Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రైవేట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే మనం ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సుమిత్ర తన కన్న తల్లి అని చెప్పేసి దాసు ద్వారా తెలుసుకున్న దీప ఆనందంలో దీప ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, నిజంగానే సుమిత్ర తన కన్న తల్లి అని చెప్పేసి అంటూ దీప దాసు ద్వారా తెలుసుకోబోతుందా? ఒకవేళ సుమిత్ర తన కన్న తల్లి అని కనుక తెలిస్తే తిరిగి మళ్ళీ శివనారాయణ ఇంటికి దీప వచ్చి నాకు ఎలా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తుందా? అసలు సీరియల్లో ఇది ఎలా జరుగుతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే కార్తిక్ రెస్టారెంట్ కు క్యాటరింగ్ ఇచ్చిన జ్యోత్స్నపై శివనారాయణ అయితే చాలా ఫైర్ అవుతాడు. తాను చేసిన పనిలో ఏ తప్పు లేదని శివనారాయణతో వాదిస్తుంది జ్యోత్స్న. శత్రువు ముందు నా పరువు తీసావని చెప్పేసి జ్యోత్స్నపై చాలా ఫైర్ అవుతూ ఉంటాడు శివనారాయణ. ఆయాసంతో మాట్లాడటానికి ఇబ్బంది పడతాడు శివనారాయణ. జ్యోత్స్న వాటర్ ఇస్తుంది, కానీ ఆమె చేతిలో బాటిల్ తీసుకోవడానికి శివనారాయణ అయితే అస్సలు ఒప్పుకోడు. తప్పు చేశావని శివనారాయణ అయితే జ్యోత్స్న మీద చాలా కోప్పడుతూ ఉంటాడు. తను ఏ తప్పు చేయలేదని చెప్పేసి జ్యోత్స్న అయితే తెగేసి మాట్లాడుతూ ఉంటుంది శివనారాయణతో. రేపు ఎంగేజ్మెంట్ లో అత్త ఫ్యామిలీ లేకపోతే జనాలు ఏమనుకుంటారు, శివనారాయణ గారు కూతుర్ని తరిమేశారు, ఆస్తిలో వాటా కూడా ఇవ్వలేదని చెప్పేసి అందరూ కూడా మీ గురించి తప్పుగా మాట్లాడుకుంటారు కదా తాతయ్య, మనం అసలు అవకాశం ఎవరికి ఇవ్వకూడదు, అప్పుడు మన కుటుంబం పరువే కదా పోయేది. చూస్తే అత్త రావాలని మమ్మీ డాడీ ఇద్దరు కూడా కోరుకుంటున్నారు, వారి కోసమైనా క్యాటరింగ్ ఆర్డర్ ను కార్తిక్ రెస్టారెంట్ కి ఇచ్చినట్లు తన ప్లాన్ అయితే శివనారాయణతో చెప్తుంది. అసలు వాళ్ళు రావడం నాకు అసలు ఇష్టం లేదు అని చెప్పేసి అంటే శివనారాయణ చాలా కోపంగా అరుస్తాడు. చెల్లెలు మనం తప్ప ఎవరు ఉన్నారు అని చెప్పేసి దశరథ అయితే నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేస్తాడు. ఇంతలో సుమిత్ర కూడా అది కాదు మావయ్య, నేను చెప్పేది వినండి, ఇంటి ఆడపడుచున్న విధంగా బాధ పెట్టడం కరెక్ట్ కాదు, మనకంటూ బంధువులు ఎవరున్నారు చెప్పండి, ఉన్నది కొంతమందే కదా, అది కూడా నా ఆడపడుచును కూడా ఇద్దరు ఫంక్షన్ కి పిలవకపోతే ఎలా చెప్పండి, మర్యాదగా ఉండదు కదా, కనీసం ఒప్పుకోండి మావయ్య గారు అని చెప్పేసి సుమిత్ర కూడా అయితే శివనారాయణ బ్రతంలాడే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. నా ఎంగేజ్మెంట్ కు అత్త బావ రావాలని నేను కోరుకుంటున్నాను, కనీసం నా కోరికైనా తీరుస్తావా తాతయ్య అని చెప్పేసి అంటూ శివనారాయణ అయితే జ్యోత్స్న ఎంతగానో బ్రతిమలాడుతుంది. ఈ మాటకు కట్టుబడి నేను మీకోసం బావను వదులుకున్నాను, మరి నా కోరిక తీర్చడానికి పంతాన్ని వదులుకోవాలని చెప్పేసి అంటూ శివనారాయణతో అయితే ఛాలెంజ్ చేసినట్లు మాట్లాడుతుంది జ్యోత్స్న. కూడా కలిసి పొమ్మని నేను చెప్పడం లేదు తాతయ్య, కేవలం ఫంక్షన్ కు పిలవమని అంటున్నాను. అత్త బావ నన్ను ఆశీర్వదించడానికి ఫంక్షన్ కు వస్తే దీప వంట మనిషిగా వస్తుంది, బావ రెస్టారెంట్ నుంచి ఫుడ్ వస్తే మనం కలిసిపోయామని చెప్పేసి అందరూ కూడా అనుకుంటారు. తన ప్లాన్ శివనారాయణకి చెప్తుంది. జ్యోత్స్న ప్లాన్ విని శివనారాయణ సైలెంట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మౌనమే తాత అంగీకారం అని చెప్పేసి అంటే జ్యోత్స్నకి చాలా సంబరపడిపోతుంది. ఇక జ్యోత్స్న తెలివితేటలు చూసి పారిజాతం అయితే చాలా ఆనందపడుతుంది. శివనారాయణ భలేగా కంట్రోల్లో పెట్టిందని చెప్పేసి అంటూ పారిజాతం చాలా మురిసిపోతూ ఉంటుంది తన మనసులో జ్యోత్స్నను చూస్తూ.
మరోవైపు జరిగిన గొడవ కార్తీక్ ద్వారా తెలుసుకుని కాంచన చాలా ఫైర్ అవుతుంది. అందరినీ అవమానించడానికి మనపై పగ తెచ్చుకోవడానికి మనకు క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చిందా అని చెప్పేసి అంటూ కాంచన అయితే జ్యోత్స్న మీద చాలా కోపడుతూ ఉంటుంది. అసలు ఈ క్యాటరింగ్ ఆర్డర్ వల్ల అక్కడ మళ్ళీ ఏం గొడవ జరుగుతుందో, అండ్ పెను తుఫాను వస్తుందని చెప్పేసి అంటూ కాంచన అయితే చాలా భయపడుతుంది. తర్వాత దీప కార్తీక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు జ్యోత్స్న పెళ్లి జరిగితేనే కదా అని చెప్పేసి అంటూ కార్తీక్ అనడంతో దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కార్తీక్ బాబు అలా అంటున్నారు, మరేంటి దీప, నిజానికి అసలు జ్యోత్స్న పెళ్లి చేసుకుంటుందని నాకు అసలు నమ్మకం లేదు. ఎన్నిసార్లు చీకొట్టినా సరే మన ఇంటి దగ్గరికే వస్తుంది. నీకు జ్యోత్స్న మొండితనం నీకు తెలియదు. చిన్నప్పటి నుంచి నేను అసలు దాన్ని చూస్తూనే ఉన్నాను. అనుకున్నది సాధించేదాకా అసలు నిద్రపోదు. చేసే ప్లాన్స్ మొత్తం కూడా ఎవరికి కూడా ఊహించిన విధంగా ఉంటాయి. నువ్వు అసలు ఎన్నిసార్లు కొట్టుంటావు జ్యోత్స్నని, నువ్వే ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వు అన్నిసార్లు కొట్టినా సరే కొంచెం కూడా సిగ్గు లేకుండా మళ్ళీ అవన్నీ మర్చిపోయి నీతో ఎలా మాట్లాడుతుంది? తిరిగి మళ్ళీ నిన్ను కలవడానికి ఈ ఇంటి గుమ్మం తొక్కి మరి ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఎందుకు పలకరిస్తుంది? ఒక్కసారి నువ్వు జ్యోత్స్న గురించి ఆలోచించాలి కదా అని అంటూ కార్తీక్ మాట్లాడటంతో ఇంతలో దీప అయితే అది కార్తీక్ బాబు జ్యోత్స్న మారిపోయింది, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి అంటూ కార్తీక్ సర్ది చెప్పబోతూ ఉంటుంది దీప. నాకు అసలు ఆ మనిషి గురించి ఆలోచిస్తే నాకు అసలు నిద్ర రాదు, దయచేసి నువ్వు ఆవిడ గురించి మాట్లాడుకొని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే చాలా చిరాకు పడతాడు. తన తల్లి కాంచన గురించి ఆలోచిస్తూ కార్తీక్ అయితే తన మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇటు చూస్తే పుట్టింటికి దూరం అయిపోయి ఒంటరిగా మిగిలింది. అటు చూస్తే భర్త కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరు లేని ఒంటరిదైపోయింది నా తల్లి అని చెప్పేసి అంటూ కాంచన గురించి కార్తీక్ ఎంతగానో బాధపడతాడు. నా బాధను పంచుకున్నందుకు ఎవరు కూడా లేరు మా అమ్మకు అని చెప్పేసి అంటూ ఎంతగానో దిగులు పడతాడు కార్తీక్. ఇక మరుసటి రోజు ఉదయం అయితే అవుతుంది. ఇక సౌరని స్కూల్కి పంపించడానికి కార్తీక్ దీప ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్ళడానికి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇటు చూస్తే కాంచన మాత్రం వాళ్ళు కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. పుట్టింటి వాళ్ళు ఎవరైనా వస్తారా, కనీసం తనతో మాట్లాడతారా, పెళ్లికి ఎవరైనా నన్ను పిలవకపోతారని చెప్పేసి అంటే ఎంతగానో బాధగా ఎదురు చూస్తుంది. ఇంతలో గుమ్మం దగ్గర దశరథ సుమిత్ర పారిజాతంతో పాటు శివనారాయణ కనిపించడంతో కాంచన చాలా ఆనందపడుతుంది. దీప కార్తీక్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దశరథ సుమిత్ర లోపలికి రావచ్చా వదిన అని చెప్పేసి అనడంతో రండి అని చెప్పేసి అంటూ అందరినీ కూడా లోపలికి పిలుస్తుంది కాంచన. లోపలికి రావడంతో దశరథ అయితే రెండు బుధవారం మా కూతురు జ్యోత్స్న అంటే నీ మేనకోడలు నిశ్చితార్థం, తప్పకుండా మీరందరూ రావాలని చెప్పేసి అంటూ ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తారు. శివనారాయణతో చాలా కోపంతో నువ్వు కార్తీక్ మీ ఇద్దరు మాత్రమే రావాలి, ఆ దీప రావడానికి వీల్లేదు, నా ఇంటి మనిషి ఎప్పటికీ కాదు అని చెప్పేసి అంటూ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దశరథ సుమిత్ర అందరూ కూడా నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ శివనారాయణ మాత్రం అసలు ఒప్పుకోడు. మొత్తానికి నిశ్చితార్థానికి కాంచన అలానే కార్తీక్ ని అందరినీ కూడా పిలుస్తారు. సుమిత్ర దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో దీప చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే అక్కడి నుంచి బయలుదేరి గుడికి అయితే వచ్చేస్తుంది. ఇక గుడిలో కూర్చున్న దీప ఎంతగానో ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు దేవుడు నాకు ఇన్ని కష్టాలు పెట్టావు, ఎంత మంచిగా చూసి అందరినీ కూడా నా వాళ్ళు అనుకున్నా సరే ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు? కేవలం నా కారణంగానే కార్తీక్ బాబు అలానే కాంచనమ్మ గారు ఆ ఇంటికి దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలాగైనా సరే వాళ్ళందరినీ కూడా నేను ఒక్కడి చేయాలి అనుకుంటున్నాను, కానీ అందరూ కలిసి నన్ను వేరు చేస్తున్నారు. నా కార్తీక్ బాబును కూడా నా నుంచి దూరం చేయాలని చూస్తున్నారు. దానికి నీ దయ వల్ల వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది. కార్తీక్ బాబు నా సొంతమైపోతున్నారు. ఇక నాకు ఇది చాలు, ఎలాగైనా కాంచనమ్మ గారిని ఆ ఇంటికి దగ్గర చేయాలి అనుకున్నాను. ఆ ఇంటి దరిదాపుల్లో కూడా నన్ను రానివ్వడం లేదని చెప్పేసాడు. దీపక్ గుడి దగ్గర కూర్చొని ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మరోవైపు దాస్ అయితే స్పృహలోకి వస్తాడు. ఇంతలో కాశీ అలానే నా ఇల్లంతా కూడా చూస్తూ ఉంటారు. దాసు ఎక్కడ కూడా కనిపించడు. నాన్న ఏడి ఉన్నట్టుండి ఏమైపోయాడు, ఎక్కడ కనిపించడం లేదు అని చెప్పేసి అంటూ అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. చూస్తే దాసు అయితే నిదానంగా నడుచుకుంటూ గుడిలోకి అయితే వస్తాడు. ఇక గుడిలో దేవుని దర్శనమైనా చేసుకుందామని చెప్పేసి అంటూ గుడిలో అంతా చూస్తూ ఉంటాడు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ దేవుని దండం పెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలో మెట్ల దగ్గర దీప కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. దీపను చూసిన దాసు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే తన గతం అయితే గుర్తొచ్చేస్తుంది. దీప దగ్గరకు వచ్చి అమ్మ దీప బాగున్నావని చెప్పేసి అంటూ దీపను పలకరిస్తాడు దాసు. దాసును చూసిన దీప అయితే ఎలా ఉన్నావు, బాగున్నారా అండి, అబ్బాయి నువ్వెప్పుడు స్కూల్లోకి వచ్చావు, ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది, ఉన్నట్టు నువ్వు ఇల్లు వదిలేసేలా గుడికి రావడం ఏంటి, నీ గురించి అక్కడ కాశీ స్వప్న ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు కదా, ఒక్కడవే ఉన్నావేంటి, వాళ్ళు లేరు అని చెప్పేసి అడగడంతో చూడమ్మ దీప, ముందు నా ఆరోగ్యం గురించి ఇవన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను, ఒకవేళ ఇది నేను చెప్పేలోపే నేను నా గతాన్ని మర్చిపోవచ్చు, మళ్ళీ ఏదైనా సౌండ్ విన్నాను అంటే నేను మళ్ళీ మర్చిపోతాను, దయచేసి నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను, నిజానికి నువ్వు నువ్వు ఎవరో తెలుసా, నీ గతం తాలూకా అలానే నీ జన్మ రహస్యం నీకు తెలుసా, మీ నాన్నకు పుట్టిన సొంత కూతురువి కాదు, దశరథ సుమిత్రలకు పుట్టిన బిడ్డవి. జ్యోత్స్న నువ్వు వాళ్ళ సొంత కూతురు అని చెప్పేసి అనుకోవచ్చు, కానీ జ్యోత్స్న వాళ్ళ సొంత మనవరాలు కాదు, నారాయణ సొంత మనవరాలు కాదు, జ్యోత్స్న ఎవరో కాదు, నా కన్న బిడ్డ అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా దాసు నిజాన్ని బయట పెట్టడంతో ఆ మాటలు విన్న దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా కింద పడిపోతుంది. వెంటనే దాసు అయితే అమ్మ దీప, నేను చెప్పేది నువ్వు విని ధైర్యం తెచ్చుకో, వేరే నేను చెప్పే నీకు నమ్మశక్యంగా అనిపించవచ్చు, వేరే నేను చెప్పే నీకు నమ్మశక్యంగా అనిపించకపోవచ్చు, కానీ ఆ దేవుడి మీద ప్రమాణం చేసి మరి గుడిలో ఉండి నేను అబద్ధం చెప్తానా, నేను చెప్తున్నాను, నా మీద ఒట్టు, అంతా కూడా మా అమ్మ చేసిన పారిజాతం నాటకం, అమ్మ చేసిన కుట్ర వల్లే ఇవాళ నీ జీవితం ఇలా అయ్యింది. శివనారాయణ గారు ఎప్పుడు కూడా నన్ను ఒక మనిషిలాగా చూడలేదు, కనీసం ఇంట్లో సభ్యుడిగా కూడా ఎప్పుడు కూడా నన్ను ట్రీట్ చేయలేదు. శివనారాయణ గారు నన్ను ఆ విధంగా అలా చూడడంతో మా అమ్మకి అయితే చాలా కోపం అనిపించింది. ఎలాగైనా సరే కుటుంబం మీద పగ తెచ్చుకోవడానికి సుమిత్ర వదిన గారు ఎప్పుడైతే డెలివరీ అయ్యారో ఆ రోజు నా భార్య కూడా డెలివరీ అయ్యింది. ఇద్దరు కూడా ఆడబిడ్డలే పుట్టారు. మా అమ్మ ఇదే విషయాన్ని తెలుసుకుని ఇద్దరు బిడ్డల్ని కూడా మార్చేసింది. నిన్ను చంపే ప్రయత్నం చేసింది, కానీ దేవుడి దయ వల్ల నువ్వు బ్రతికి బయటపడ్డావు. నాకు పుట్టిన బిడ్డను సుమిత్ర వదిన అక్కను చేర్చింది. మా బిడ్డ జ్యోత్స్న వాళ్ళ కన్న కూతురుగా పెరుగుతూ వచ్చింది. ఈ విషయాన్ని నేను జ్యోత్స్నకి కూడా తెలుసు, కానీ నేను ఈ నిజాన్ని ఎక్కడ దశరథ అన్నకి చెప్పేస్తానా అని చెప్పేసి జ్యోత్స్న ఆలోచనను కొట్టే ప్రయత్నం చేసింది. దానికి నన్ను చంపాలని కూడా అనుకుంది, కానీ దేవుడి దయ వల్ల నన్ను ఎవరో రక్షించారు. చూస్తే కార్తిక్ ని తన సొంతం చేసుకోవడానికి అలానే ఆస్తి మొత్తం కూడా తన సొంతం అవడానికి నిన్ను అలానే సౌరిని మీ ఇద్దరిని కూడా చంపే ప్రయత్నం చేస్తుంది. తండ్రి నేను తెలిసిన తర్వాత కూడా ఆస్తి మొత్తం తన సొంతం కాకుండా ఎవరైతే దూరం చేస్తారో వాళ్ళని అసలు వదిలిపెట్టదు. కన్న తండ్రి అయిన నన్నే చంపాలని చూసింది. అంటే నేను చంపడానికి అసలు వెనకాడదు. జాగ్రత్తగా ఉండు, ఎలాగైనా జ్యోత్స్న నుంచి నీ కన్న తల్లిదండ్రులను నువ్వే కాపాడుకోవాలి. ఆస్తి మొత్తానికి కూడా వారసురాలు నువ్వే, జ్యోత్స్న కాదు అని చెప్పేసాడు. దాసు అయితే అసలు నిజాన్ని బయట పెట్టడంతో దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే గుడికి వచ్చిన వాళ్ళు ఒక్కసారిగా కొబ్బరికాయ కొట్టడంతో ఆ సౌండ్ కి అయితే దాసు ఒక్కసారిగా మళ్ళీ దాన్ని మర్చిపోయి అలానే కింద పడిపోతాడు. వెంటనే దాసు మొహం మీద నీళ్లు చల్లి బాబాయ్ లే బాబాయ్ ఒకసారి కళ్ళు తెరువు అని చెప్పేసి అనడంతో వెంటనే దాసు అయితే కళ్ళు తెరిచి చూస్తాడు. అమ్మ దీప, నేను ఎక్కడున్నానేంటి, నేను ఇక్కడికి ఎలా వచ్చానని చెప్పేసి అనడంతో దీప ఆలోచనలో పడుతుంది. అసలు బాబాయ్ చెప్పిందంతా నిజమేనా? నిజంగానే నేను సుమిత్రకు పుట్టిన బిడ్డనా? అంటే సుమిత్రమ్మ గారు నా సొంత తల్లా? బాబాయ్ చెప్పింది నేను నిజమా కాదని ఎలా నమ్మాలి? ఎలాగైనా ముందు ఆ జ్యోత్స్నకు బుద్ధి చెప్పాలి. తన ఆస్తి మొత్తం తన సొంతం చేసుకోవడానికైనా కార్తీక్ బాబును వదిలేసి మరి గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. తాను ఈ జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసాడు. దీప అయితే మొత్తానికి దాసు ద్వారాగా సుమిత్ర తన కన్న తల్లిని తెలుసుకోబోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ ఎలానో జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైరీ తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.